ప్రత్యర్థుల కుటుంబాల్లో, ప్రత్యర్థి రాజకీయ పార్టీల నాయకత్వం వహిస్తున్న కుటుంబాలలో ఉండేటువంటి విభజనను భారతీయ జనతా పార్టీ సమర్థవంతంగా ఉపయోగించుకుంటుంది. ఇప్పుడు మనం దేశమంతటా ఈ ట్రెండ్ చూస్తున్నాం. మనం జాతీయ స్థాయిలో గాంధీల కుటుంబంతో ప్రారంభిద్దాం. రాహుల్ గాంధీ సోనియా గాంధీకి సలా సోనియా గాంధీ తోటి కోడలైన మనేకా గాంధీకి మధ్య గ్యాప్, దాంతో రాహుల్ వరుణ్ ఫిరోజ్ గాంధీ ఈ గ్యాప్ ఇవాళ మనేకా గాంధీ వరుణ్ ఫిరోజ్ గాంధీ BJP లో ఉన్నారు. ఇక రెండో ఉదాహరణ ఉత్తరప్రదేశ్. అక్కడ ములాయం సింగ్ యాదవ్ కొడుకు ఆ అఖిలేష్ యాదవ్ అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. దాంతో ములాయం సింగ్ యాదవ్ అఖిలేష్ యాదవ్ సతీమణి కాక మరో కోడలు ఆమె ఎన్నిక ఉత్తరప్రదేశ్ ఎన్నికలకు ముందు BJP లో చేరింది. అంటే ములాయం కుటుంబంలో ఉన్న ఒక కోడలు కొడుకు మరో కోడలు వీరి మధ్య ఘర్షణను ఉపయోగించుకొని BJP లో చేర్చుకున్నారు. అక్కడి నుంచి బయలుదేరితే మహారాష్ట్ర. మహారాష్ట్రలో బాలా సాహెబ్ థాక్రే శివసేన ఫౌండర్, ఆయన కొడుకు ఉద్ధవ్ థాక్రే, కజిన్ రాజ్ థాక్రే, వీళ్ళిద్దరి మధ్య టూ థౌజండ్ నైన్ కన్నా ముందే విభజన వచ్చింది. ఉద్ధవ్ థాక్రే శివసేనకు నాయకుడయ్యాడు. రాజ్ థాక్రే మా ఎంఎన్ఎస్ మహారాష్ట్ర నవనిర్మాణ సేన అనే పార్టీ పెట్టుకున్నాడు. టూ థౌజండ్ నైన్లో పదమూడు సీట్లు తెచ్చుకున్నాడు. తర్వాత two thousand fourteen two thousand నైన్టీన్లో కేవలం ఒక్క సీటుకే పరిమితమై దాదాపు ఆ పార్టీ అదృశ్యమైన పరిస్థితి. ఇప్పుడు దాన్ని తవ్వకాలకెళ్ళి తీసి రీసరెక్ట్ చేసి ఇప్పుడు ఎంఎన్ఎస్తో BJP పొత్తు పెట్టుకుంటోంది, ఎన్డీఏలోకి ఆహ్వానిస్తోంది. సో థాక్రేల కుటుంబంలో ఉన్న విభజనను ఉపయోగించుకున్నారు. మీకు మూడో ఉదాహరణ. నాలుగో ఉదాహరణ చాలా రోజుల క్రితమే తమిళనాడులో కరుణానిధి కుటుంబం స్టాలిన్ వర్సెస్ అలగిరి వచ్చినప్పుడు కూడా అలగిరిని BJP దగ్గరకు తీసింది. ఫిఫ్త్ ఎగ్జాంపుల్ మనకు బీహార్. బీహార్లో రామ్విలాస్ పాస్వాన్ లోక్ జనశక్తి పార్టీ నాయకుడు చనిపోయాడు. తర్వాత అక్కడ విభజన మొదలైంది. ఆ విభజన రామ్విలాస్ పాస్వాన్ సోదరుడైన పశుపతి పరాస్, రామ్విలాస్ పాస్వాన్ కొడుకైన చిరాగ్ పాస్వాన్. ముందు పరా చిరాగ్ పాస్వాన్ను దగ్గర తీసింది, తర్వాత పశుపతి పరాస్ను దగ్గర తీసింది BJP, కేంద్ర మంత్రి చేసింది. ఇప్పుడు పశుపతి పరాస్ను వదిలేసింది, చిరాగ్ పాస్వాన్తో నాయకత్వంలోని ఎల్జేపీతో BJP పొత్తు పెట్టుకుంది.
ఇది ఇక sixth example, very latest example Jharkhand. ఇక్కడ శిబు సోరెన్ జార్ఖండ్ ముక్తి మోర్చా నాయకుడు. సో ఆయన కొడుకు హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రి. ఇటీవల ఆయనను కేంద్ర సంస్థలు అరెస్ట్ చేశారు. అప్పుడే అందరూ అనుకున్నారు కల్పనా సోరెన్, హేమంత్ సోరెన్ సతీమణి ముఖ్యమంత్రి అవుతారు అని. కానీ కుటుంబంలో వచ్చిన విభేదాల వల్ల ఆమె కాకుండా శిబు సోరెన్ కుటుంబానికి అత్యంత సన్నిహితులైన చంపాయ్ సోరెన్ ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ కల్పనా సోరెన్ ఇప్పుడు పార్టీ జేఎంఎం ఫేస్ ఆఫ్ పార్టీగా ముందు పెట్టింది. ఇటీవల ముంబైలో జరిగిన ఇండియా కూటమి సదస్సులో కల్పనా సోరెన్ మాట్లాడారు. రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్, ఉద్ధవ్ థాక్రే ఇలాంటి హేమాహేమి అపోజిషన్ లీడర్స్ పక్కన జేఎంఎం తరఫున కల్పనా సోరెన్ రిప్రజెంట్ చేశారు. అంటే క్లియర్ ఇండికేషన్ జేఎంఎం లీడర్షిప్ ఇచ్చింది, వారసురాలు కల్పనా సోరెన్. దీంతో మరో కోడలు సీతా సోరెన్. కల్పనా సోరెన్ ముఖ్యమంత్రి చేస్తారన్నప్పుడే ఆమె విమర్శించింది, కల్పనా సోరెన్కు అనుభవం లేదు అని. ఇప్పుడు ఆమె BJP లో చేరిపోయింది. సో ఇలా దేశంలో ఒక్కచోట కాదు, మీకు హర్యానాలో దేవీలాల్ కుటుంబము, ఇలా చాలా చోట్ల కుటుంబాలలో విభేదాలు వచ్చినప్పుడు అందులో భారతీయ జనతా పార్టీ తలదూర్చి ఆ కుటుంబంలో ఒక వర్గాన్ని తన వైపు తిప్పుకుంది. సో అక్కడ కట్ చేస్తే andhrapradesh కి వెళ్దాం. andhrapradesh లో చంద్రబాబు నాయుడుతో పొత్తుకు ముందు భారతీయ జనతా పార్టీ తెలివిగా చంద్రబాబు నాయుడుతో విభేదించి tdp నుంచి కాంగ్రెస్కి వెళ్ళి, కాంగ్రెస్ నుంచి BJP కి వెళ్ళిన ఎన్టీ రామారావు కూతురు, మరో కూతురైన పురంధేశ్వరిని పార్టీ అధ్యక్షురాలు చేశారు. ఇటీవల కాలంలో పురంధేశ్వరి tdp కలిసి పనిచేస్తుందని వైసీపీ ఆరోపించవచ్చు. కానీ మనందరికీ హిస్టరీ తెలుసు, చంద్రబాబు నాయుడు దగ్గుపాటి కుటుంబాల మధ్య ఉన్న గ్యాప్. అందుకే కదా ఆమె తెలుగుదేశం వదిలే, లేకపోతే తెలుగుదేశంలోనే ఉండాలి కదా ntr కుటుంబం అంతా. సో పురంధేశ్వరిని ముందు పెట్టారు. అక్కడితో ఆగకుండా జూనియర్ NTR, ఎన్టీ రామారావు మనవడైన లోకేష్ చంద్రబాబు నాయుడు అనంతర తెలుగుదేశంలో వారసుడిగా దాదాపు ఎమ ప్రకటించ అప్రకటితంగా ఉన్నాడు. ఇప్పుడు తెలివిగా అమిత్ షా జూనియర్ NTR తో సమావేశమయ్యారు. మనందరికీ తెలుసు, tdp లో జూనియర్ NTR ను సీఎం చేయాలి అంటూ అడపాదడపా నినాదాలు అక్కడ ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. జూనియర్ NTR కు tdp కి మధ్య గ్యాప్ కూడా చూసాం. టూ థౌజండ్ నైన్లో tdp కి ప్రచారం చేస్తే జూనియర్ NTR ఇప్పటి వరకు మళ్ళీ tdp కి ప్రచారం చేయలేదు. చంద్రబాబు నాయుడు అరెస్టుపై కూడా స్పందించలేదు. తెలుగుదేశం అభిమానులు జూనియర్ NTR ను కూడా ట్రోల్ చేయకుండా వదలలేదు. సో ఇప్పుడు ఇంకా జూనియర్ NTR సినిమా రంగంలో యాక్టివ్గా ఉన్నారు కనుక ఆయన రాజకీయాలు, ప్రత్యక్ష రాజకీయాలకు ఇప్పటికీ ఇంకా దూకలేదు.
పురంధేశ్వరి పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నారు. నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఇది మీ ఇమాజినేషన్కే వదిలేస్తాను. ఇప్పుడు నేను ములాయం కుటుంబము, రామ్విలాస్ పాస్వాన్ కుటుంబము, థాక్రే కుటుంబము, కరుణానిధి కుటుంబము, శిబు సోరెన్ కుటుంబము, ఆఖరికి గాంధీల కుటుంబం, ఇందిరాగాంధీ కుటుంబం. సో ఆరు ప్రముఖ కుటుంబాల అనుభవాలు చెప్పాను మీకు. ఆ కుటుంబంలో విభేదాలు వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ అందులో ఒక వర్గాన్ని వెనక్కి తన వైపు తిప్పుకొని ఇంకో వర్గంతో పోరాడుతూ ఉంటారు. సో ఇప్పుడు andhrapradesh లో ఏం జరగవచ్చో మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు. ఇప్పటికంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు వర్సెస్ జూనియర్ NTR ఏమీ లేదు, లోకేష్ వర్సెస్ జూనియర్ NTR ఏమీ లేదు. కానీ జరగబోయే పరిణామాలు ఏంటి? రేపు నిజంగానే చంద్రబాబు నాయుడుతో ఇప్పుడు పొత్తు పెట్టుకోవచ్చు. రేపు ఇదే చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా పురంధేశ్వర్ను, జూనియర్ NTR ను ముందు పెట్టి బీహార్లో జరిగినట్లు, జార్ఖండ్లో జరిగినట్లు, ఉత్తరప్రదేశ్లో జరిగినట్లు, తమిళనాడులో జరిగినట్టు, మహారాష్ట్రలో జరిగినట్టు BJP చేయదు అన్న గ్యారంటీ ఎవరైనా ఇవ్వగలుగుతారా? ఎందుకంటే ఇందులో చాలామందితో BJP ముందు పొత్తు పెట్టుకుంది. ఉద్ధవ్ థాక్రేతో ఆనాడు పెట్టు పెట్టుకుంది, ఈరోజు రాజ్ థాక్రేను దగ్గర తీస్తున్నారు. ఇటీవల ఎన్సీపీ నాయ కుటుంబంలో కూడా విభేదాలు వచ్చాయి. శరద్ పవార్, ఆమె ఆయన కూతురు సుప్రియా సూలే, వీరిద్దరి మధ్య విభేదాలు వచ్చి వీరిద్దరికీ మా శరద్ పవార్ అబ్బా బ్రదర్స్ అన్నైన అజిత్ పవార్కు విభేదాలు వచ్చాయి. అజిత్ పవార్ ఎన్సీపీని చీల్చాడు, అదే రియల్ ఎన్సీపీగా ప్రకటించబడింది. ఇలా అజిత్ పవార్ నాయకత్వం ఎన్సీపీ ఎన్డీఏలో ఉంది. అంటే మహారాష్ట్రలోనే మనకు రెండు ఉదాహరణలు జరుగుతాయి. సో ఉద్ధవ్ థాక్రేతో గతంలో పొత్తుంది, ఆ తర్వాత ఉద్ధవ్ థాక్రేని పక్కకు పెట్టారు, రాజ్ థాక్రేతో కలిశారు. మీకు పశుపతి పరాస్తో ఇప్పటిదాకా పొత్తుంది రాష్ట్రీయ లోక్ జనశక్తి పార్టీ, ఆయన కేంద్ర క్యాబినెట్లో కూడా ఉన్నాడు. ఇప్పుడు ఆయన క్యాబినెట్ నుంచి రాజీనామా చేశాడు. చిరాగ్ పాస్వాన్లోని ఎల్జేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఒకప్పుడు ములాయం సింగ్ యాదవ్తో కూడా BJP కి పొత్తుండే. సో అఖిలేష్ యాదవ్ నాయకుడు అయ్యాక లేకపోవచ్చు. ఇలా అనేక అనేక రాష్ట్రాల్లో కుటుంబంలో ఒక వర్గంతో ఒకప్పుడు పొత్తుండొచ్చు, తర్వాత ఇంకో వర్గాన్ని తనకు అనుకూలంగా తిప్పుకొని రాజకీయ BJP చేసింది. అందువల్ల andhrapradesh లో ఈరోజు వెంటనే జరగకపోయినా భవిష్యత్తులో జరిగే పరిణామాలు అర్థమయ్యటానికి ఈ ఉదాహరణలన్నీ మీకు ఇచ్చాను.